Chittoor జిల్లా పలమనేరులోని పెద్ద పంజాని మండలంలో అమర్నాథ్ రెడ్డి సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు కార్యకర్తలు. వైసీపీ సీనియర్ నాయకులు విజయభాస్కర్ రెడ్డి వారం రోజుల కిందట చంద్రబాబు సమక్షంలో చేరిన విజయభాస్కర్ రెడ్డి అనంతరం ఈరోజు అమర్నాథ్ రెడ్డి సమక్షంలో విజయభాస్కర్ రెడ్డి అనుచరులు చేరడం జరిగింది. అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ పలమనేరు నియోజకవర్గంలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యే వెంకటగౌడ చేసింది ఏమీ లేదన్నారు. కేవలం తన అనుచరులకు ఇసుక మాఫియా అంటకట్టి క్వారీ కబ్జాలు చేశారు తప్ప నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి చేయలేదని మండిపడ్డారు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. రాబోయే ఎన్నికల్లో నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం ఖాయమని, రోజురోజుకి వైసీపీ నుంచి టీడీపీలోకి చేరుతున్న ప్రజలే దానికి ఉదాహరణని అన్నారు. ఈరోజు పెద్ద పంజాని మండలంలోని పలువురు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరడం జరిగిందన్నారు.
ఇటు చూడు, యో ఇటు చూడు బా. యో.
శంకర, శంకర, చంద్రశేఖర్, చంద్రశేఖర్, లోకేష్, నాగరాజు, వివేక్, రమేష్, విజయ్ కుమార్, వినాయక, కాసిం, వినాయక, నాగేంద్ర, పి విశ్వనాథ్.
నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఎన్డీఏతో కలిస్తే ఈ రోజు ఎలక్షన్స్ కూడా సజావుగా జరుపుకోగలుగుతా ఉన్నామా లేదా, అది కూడా దాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఆ రోజు మోడీ మెడలు వంచుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, మేము పగులు ధైర్యంగా ఎన్డీఏతో కలిసింటే నువ్వు అర్ధరాత్రి పూట ముసుగేసుకొని మోడీ పక్కలో పనుకొనింది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా సమాధానం చెప్తారు అని అడుగుతా ఉన్నా. అన్నిటికీ కూడా ముందు నిలబడి మీరు ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకి గతంలో మనం ఏదైతే 2019లో ఈ మండలంలో నష్టపోయినామో, అవమానపడ్డామో దానికి రెండింతలు మరి ఆ అవమానానికి మళ్ళా మనం ధీటుగా సమాధానం చెప్పడానికి ఈ మండలమే చరిత్రలో నిలబడాలని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా.
ఈ 5 సంవత్సరాల్లో చాలా మంది అధికారం ఏదో పర్మనెంట్ గా మా ఇంట్లో ఉంటుందనో, అధికారం ఏదో నా చేతికి వచ్చింది పర్మనెంట్ గా నేను ఉంటాననో చాలా మంది విర్రవీగినారు. వాళ్ళందరికీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత 100కు 100% సమాధానం అయితే ఖచ్చితంగా చెప్పి తీరుతాం. మళ్ళా 20 సంవత్సరాలు ఆ యొక్క గడ్డి కూడా మొలవకుండా వాళ్ళని అనగా అధపాతాళానికి రాజకీయంగా తొక్కే కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఈ మండలంలో చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే ఈ రోజు మీరు చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. ఈ రోజు సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. బీసీలకు 50 సంవత్సరాలకే మహిళలకు మనం ఈ రోజు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. పెన్షన్దారులకు 3000 నుంచి 4000 పెంచబోతా ఉన్నాం. అది కూడా 3 నెలల్లో వచ్చే డబ్బు ఒకేసారి ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళు చేసిన తప్పులు చెప్పండి. అన్ని రకాలుగా కూడా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి ట్యాక్సులు పెంచారు. విపరీతంగా మరి అన్ని రకాలుగా మరి ఎలక్ట్రిసిటీ ఛార్జీలు కానీ, రైతులకు రావాల్సింది కానీ, సెరికల్చర్ ఇన్పుట్ సబ్సిడీలు కానీ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పాంప్లెట్ ద్వారా మీకు ఇస్తాం. వీటిని ప్రజలకు మోటివేట్ చేసి చెప్పే బాధ్యతను కూడా మీరు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మరొకసారి మిమ్మల్ని కూడా కోరుకోవడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా ముందుండి చేయండి. ఇక్కడ మీకు అందుబాటులో ఉండడానికి మరి ఇక్కడ నాకు గతంలో కూడా నా షడ్డుగుడు కేవీ రెడ్డి గత ఎన్నికల
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.